కారంపూడి నుండి వినుకొండ వెళ్లే దారి. ఈ దారిలో కారంపూడి నుండి మూడు కిలోమీటర్లు వెళ్తే మనకి మంత్రాలమ్మ తల్లి దేవాలయం అయితే వస్తుంది. ఇదే మంత్రాలమ్మ తల్లి దేవాలయం. ఎంతో మహిమాశక్తి కలిగిన ఈ తల్లి ప్రాంగణంలోనే పలనాటి నాగమ్మ దారి ఇవ్వకపోగా తన కత్తితో కొండని నరికి దారి చేసుకుని వచ్చిన బ్రహ్మనాయని శక్తిని ఇక్కడ మనం చూడవచ్చు. బ్రహ్మనాయని శక్తి దాటికి కొండ రెండుగా చీలిపోవటాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. తన కత్తితోనే కొండని నరికిన ప్రదేశాన్ని మనం ఈ రైట్ సైడ్ అయితే చూస్తున్నారు కదా, ఈ కొండ దాటంగాని మధ్యలో గ్యాప్ ఉంది రెండు కొండల మధ్యన, అదే బ్రహ్మనాయుడు కొండను నరికిన ప్రదేశం. ఆదివారం పూట పెద్ద జాతరలాగా భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. మంత్రాలమ్మ తల్లి పేరులోనే ఉంది మంత్రశక్తి అని స్థానిక ప్రజలు బాగా విశ్వసిస్తారు. చూడండి, మనకి ఈ కొండల మీద వినాయక స్వామి చిత్రాలు, పలనాటి బ్రహ్మనాయని చిత్రాలు, బాలనాగమ్మ చిత్రాలని చూడవచ్చు. ఆ రెండు కొండ